Hello friends, welcome back to the channel. ఇవాళ అయితే BGMI ఒక గుడ్ న్యూస్ ఇచ్చిండు పొద్దు పొద్దుగాల సెవెన్ థర్టీకి అప్డేట్ రోల్ అవుట్ అయితే స్టార్ట్ చేసిండు. త్రీ పాయింట్ ఫోర్ అయితే కాదు, అది సెప్టెంబర్లో వస్తుంది. ఇది three point three point one. ఇందులో గ్లిచెస్ అయితే ఫిక్స్ చేసిన అని చెప్పేసి డిస్కార్డ్ సర్వర్లో మెన్షన్ చేసిండు, అది కూడా మీకు చూపిస్తా. సో నాకైతే one ninety eight M B update అయితే వచ్చింది ప్లే స్టోర్లో. గేమ్లో ఓపెన్ చేసినాక మళ్ళీ సేమ్ అప్డేట్ వస్తే ఎలా అయితే ప్యాక్ సెలెక్ట్ చేసుకుంటామో గ్రాఫిక్స్ ప్యాక్ మళ్ళీ సెలెక్ట్ చేసుకోవడానికి ఆప్షన్ వచ్చింది. మీ డివైస్లో స్పేస్ బట్టి మీరైతే సెలెక్ట్ చేసేసుకోండి. BGMI వాళ్ళు డిస్కార్డ్ సర్వర్లో ఏమైతే చెప్పారనేది ఇప్పుడు చూద్దాం. Three point three point one update అయితే వస్తుంది థర్టీన్త్ ఆగస్ట్ సెవెన్ థర్టీకి. మీకు కంపెన్సేషన్గా త్రీ క్లాసిక్ రేట్ కూపన్స్ ఇస్తాం. సారీ ఫర్ the inconvenience, కానీ వైఫై పైన డౌన్లోడ్ చేసుకోండి, అప్డేట్ ఈజీగా ఉంటుంది అని చెప్పి అన్నారు. సో అప్గ్రేడ్ రివార్డ్ అయితే ఇచ్చారు త్రీ క్లాసిక్ రేట్ కూపన్స్. మీరు కూడా పోయి కలెక్ట్ చేసుకోండి అప్డేట్ చేసుకొని త్రీ పాయింట్ త్రీ పాయింట్ వన్కి. అండ్ కొత్తగా ఇవాళ యాడ్ అయిన ఈవెంట్స్ ఏమైనా ఉన్నాయంటే ఎస్ ఉన్నాయి. ఇండిపెండెన్స్ డే ఈవెంట్స్ అయితే స్టార్ట్ చేసినారు. అరీనా బ్లిజ్ అని చెప్పేసి కైట్స్ ఇస్తున్నారు. Ten kites first arena match ఆడితే, twenty kites second arena match ఆడితే వస్తాయి. సో వాటితోని మనమైతే కొత్త అవుట్ఫిట్ అయితే రీడీమ్ చేసుకోవచ్చు ఫ్రీగా, జస్ట్ వాళ్ళు చెప్పినట్టు అరీనా గేమ్స్ ఆడి. ఈ దాని హెడ్ గేర్ కూడా ఉంది. అండ్ ఇవి రెండు రీడీమ్ చేసుకున్నాక కూడా మీకు కైట్స్ మిగిలితే మనమైతే క్లాసిక్ రేట్ కూపన్స్ ఇంకా క్లాసిక్ రేట్ స్క్రాప్ అయితే రీడీమ్ చేసుకోవచ్చు. అండ్ ఇవైతే యాజ్ యూజువల్గా లాబీ ఈవెంట్, తర్వాత లాగిన్ ఈవెంట్ నడుస్తుంది. ఇవి కూడా మీరు డైలీ కలెక్ట్ చేసుకోండి. ఏజీ కరెన్సీతో మినీ మెటీరియల్ తీసుకోవచ్చు కదా. సో లాగిన్ నుంచి కూడా మనకి ఇండిపెండెన్స్ డే కైట్స్ అయితే ఒక టెన్ వస్తాయి. మీరు క్యాల్కులేట్ చేసుకొని మీ దగ్గర కైట్స్ బట్టి అవుట్ఫిట్ ఇంకా హెడ్ గేర్ అయితే ఫస్ట్ తీసుకోండి, ఫ్రీగా వస్తుంది కదా. సో ఇక్కడ కూడా ఏజీ కరెన్సీ అస్సలు మిస్ అవ్వద్దు, ఎవ్రీ ట్యూస్డే అది మ్యాటరు. ఇంకేమైనా అప్డేట్లో చేంజెస్ ఏమైనా చేశారని తెలిస్తే నేను మీకు అప్డేట్ చేస్తాను. So subscribe to the channel, keep supporting, bye.